సృష్టి నుండి జలప్రలయం వరకు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ చిన్న చిన్న కథల రూపంలో మనం తెలుసుకుంటాం. భూమి ఆకాశాలు ఎక్కడి నుండి వచ్చాయి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అలాగే భూమి మీద ఉన్న అనేక వస్తువులు ఎలా వచ్చాయి? వాటన్నింటినీ దేవుడే సృష్టించాడు అని చెబుతూ bible సరైన సమాధానాన్ని ఇస్తుంది. అందుకే దేవుని మొదటి సృష్టి ఆయన లాంటి ఆత్మ వ్యక్తులే అని మనం తెలుసుకుంటాం. వారు దేవదూతలు. అయితే భూమి మనలాంటి మనుషుల కోసం సృష్టించబడింది కాబట్టి దేవుడు పురుషుణ్ణి స్త్రీని చేసి వారికి ఆదాము, హవ్వ అని పేర్లు పెట్టి వారిని ఒక అందమైన తోటలో ఉంచాడు. కానీ వారు దేవునికి అవిధేయత చూపించినందుకు నిరంతరం జీవించే హక్కును పోగొట్టుకున్నారు. ఆదాము సృష్టించబడినప్పటి నుండి జలప్రలయం వరకు మొత్తం పదహారు వందల యాభై ఆరు సంవత్సరాలు. ఈ కాలంలో చాలామంది చెడ్డ వ్యక్తులు జీవించారు. పరలోకంలో అదృశ్య ఆత్మ ప్రాణులైన సాతాను, అతని చెడ్డ దూతలు ఉండేవారు. భూమి మీద కయీను, అనేక మంది ఇతర చెడ్డ వ్యక్తులతో పాటు అసాధారణ శక్తి గల మనుషులు కూడా ఉండేవారు. అయితే భూమి మీద హేబెలు, హనోకు, నోవాహు లాంటి మంచి వాళ్ళు కూడా ఉండేవారు. ఆ ప్రజల గురించి, జరిగిన సంఘటనల గురించి ఈ మొదటి భాగంలో మనం తెలుసుకుంటాం. ఈ మొదటి భాగం వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా చూడండి. Thank you.